Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అంటే చాలా ఉపయోగపడతాను. అలాగే ఈ వీడియోని వీలైనంత వరకు మీ వాట్సాప్ స్టేటస్లో కానీ, అలాగే మీకు ఇన్స్టా స్టేటస్లో కానీ, మీకు ఎన్ని గ్రూప్స్లో ఫాలో అప్ అవుతున్నారో అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. చాలా మంచి నోటిఫికేషను, చాలా తక్కువ ప్రైజు, మీకు చాలా అంటే ఈజీ వేలో మీకు వచ్చే జాబ్ ఇది. మీకు అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న అలాగే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తా. అలాగే అందులో నేను స్పెషల్గా హైలైట్ చేసేది ఎస్టీ ఎస్సీ వాళ్ళు, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వాళ్ళు, ఉమెన్స్ వాళ్ళకి స్పెషల్గా అయితే ఫీజు కూడా చాలా తక్కువ. అలాగే ఇంకా జనరల్ కేటగిరీ వాళ్ళకి కూడా మ్యాక్సిమం అనేది చాలా అంటే తక్కువ ప్రైస్లోనే ఉంది. మీరు అప్లై చేసుకునే విధానం కూడా నేనైతే చెప్తా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఒక మంచి నోటిఫికేషను, ఈరోజే వచ్చింది, అది ఇప్పుడే వచ్చింది. మీకైతే నేను దీని గురించి స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను చూడండి. దాంతోపాటు వచ్చేసి మనకు ఈరోజు వచ్చింది ఈ నోటిఫికేషన్ వచ్చేసి. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి వచ్చే నెల మూడో తారీఖు అయితే లాస్టు. అలాగే డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఫిబ్రవరి అండ్ మార్చ్. అంటే మనం అయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మూడో తారీఖు అయితే లాస్ట్ అవుతుంది. మళ్ళీ థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ మనకైతే ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇక్కడైతే మీకు మొత్తం వరల్డ్ వైడ్ అయితే ఈ ఎగ్జామ్ అయితే రాయొచ్చు. మీకు స్కేలర్ వన్, అలాగే మార్కెటింగ్ ఆఫీసరు, మళ్ళీ స్కేలర్ త్రీ ఆఫీసర్లు ఇవన్నీ ఉన్నాయి. దీనికి మీరు పెట్టుకోవాలంటే మినిమం అనేది డిగ్రీ క్వాలిఫికేషన్. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, రెండు ఉన్నాయని. ఇక్కడ చూడండి, ఫర్గెట్ అనే ఎక్స్చేంజ్ ఆఫర్ ఆఫీసర్ అని చెప్పేసి ఉన్నాయి కదా, స్కేల్ త్రీ.
ఎస్సీ ఎస్సీ వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి సెవెన్, ఎస్టీ వాళ్ళకి త్రీ, ఓబీసీ వాళ్ళకి థర్టీన్, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్, you're వాళ్ళకి ట్వెల్వ్, టోటల్ వచ్చేసి ఫిఫ్టీ. అలాగే పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అంటే డిఫెన్షన్ వాళ్ళకి, అంటే మా కేటగిరీ వాళ్ళకి, హెచ్ఐ అంటే హ్యాండిక్యాప్స్కి వాళ్ళకి ఒకటి, అలాగే ఓసీ వాళ్ళకి ఒకటి, అంటే విఐ వాళ్ళకి సున్నా, ఐడి వాళ్ళకి సున్నా. అలాగే మార్కెటింగ్ ఆఫీసర్ అని చెప్పేసి స్కేల్ వన్, దీనికి ఎస్సీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్, ఎస్టీ వాళ్ళకి ట్వంటీ టూ, ఓబీసీ వాళ్ళకి ఎయిటీ వన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ, అలాగే you're candidates వాళ్ళకి త్రీ హండ్రెడ్. మళ్ళీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అంటే హెచ్ఐ వాళ్ళకి త్రీ, ఓసీ వాళ్ళకి త్రీ, అలాగే యూఐ వాళ్ళకి త్రీ, ఐడి వాళ్ళు త్రీ. టోటల్ వచ్చేసి మనకి ఎస్సీ వాళ్ళకి వచ్చేసి ఫిఫ్టీ టూ ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి ట్వంటీ ఫైవ్, ఓబీసీ వాళ్ళకి నైంటీ ఫోరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ ఫైవ్, you're వాళ్ళకి one not one forty four. Total వచ్చేసి త్రీ ఫిఫ్టీ వేకెన్సీ అయితే ఉన్నాయి. అప్లై చేసుకోవాలంటే ప్రాసెస్ కూడా చెప్తాను. ఇక్కడ నేను హెచ్ఐ అని చెప్పాను కదా, హెచ్ఐ అంటే హియరింగ్ ప్యాట్, అలాగే ఓసి ఓసి అంటే ఆర్థోపెడిక్లీ, విఐ అంటే విజువల్లీ ఇంపాక్ట్, ఐడి అంటే ఇన్సూరెన్స్ అండ్ డిజేబిలిటీ, అంటే మెంటల్లీ కొంచెం డిజేబిలిటీ ఉండే వాళ్ళకి కూడా మనకైతే వేకెన్సీ అయితే ఇచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫేక్ అయితే కాదు. మీకున్న క్వాలిఫికేషన్ బట్టి మీకైతే ఇది పక్కా గవర్నమెంట్ జాబే, central government job. Central government bank కూడా మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టి చదివితే డెఫినెట్గా అయితే జాబ్ అనేది కొట్టవచ్చు. చూడండి, నోటీస్ మనకి employee and Central Bank of India అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్ వచ్చేసి మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి, అలాగే మనకి దీని టైం పీరియడ్ అనేది ఉండాలి అని చెప్పేసి ఉండడం జరిగింది. జాయినింగ్ లెటర్స్, అలాగే candidates will be post of joining and fresh the candidates కూడా అప్లై చేసుకోవచ్చు. ఉంది చూడు, fresh candidates like to another external candidates అని క్లియర్గా అయితే ఉంది. అంటే దీనికి ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. డెఫినెట్గా అయితే అప్లై చేసుకోండి, మిస్ చేసుకోవద్దండి.
ఇంకా మనకి ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. Citizen of India, Nepal, open ఇలా ఇవన్నీ నేర్చుకోవచ్చు. అంటే మనం మెయిన్లీ తెలంగాణ, ఏపీ కావాలి కాబట్టి మనకైతే ఇది చెప్తున్నాను. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఎంబీఏ గ్రాడ్యుయేట్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎంబీఏ చేసిన వాళ్ళు, సిఏ చేసిన వాళ్ళు, ఎఫ్ఎస్ఏ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మ్యాండేటరీ వచ్చేసి మినిమం డిగ్రీ అనేది ఉండాలి. మ్యాండేటరీ సర్టిఫికేట్ కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ బ్యాంకింగ్, ఫైనాన్స్ బ్యాంకింగ్లో మనకి సర్టిఫికేట్ అనేది ఉండాలి అని ఉంది. ఈ సర్టిఫికేట్ ఉంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు మనకి. ఇంకా మిగతా సర్టిఫికెట్లు కూడా మీరు మ్యాక్సిమం ఉంటే బెస్ట్. మినిమం అనేది ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. ఏజ్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి షెడ్యూల్ ఆఫ్ బ్యాంక్ అని చెప్పేసి ఉంది. మొత్తం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, త్రీ ఇయర్స్ మినిమం అనేది ఉండాలి అని చెప్పేసి చెప్తుంది. అంటే పర్టికులర్గా ఇక్కడ ఇచ్చిన రోల్స్ని బట్టి ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీ, ఏ దానికైనా ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీగా ఉండడం జరిగింది. కొన్ని కొన్ని జాబ్లకి ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆల్రెడీ మనకు పోస్టులు అయితే స్టార్టింగ్లో అయితే చెప్పారు కదా. ఇది స్కేల్ త్రీ, ఇది మార్కెట్, ఇది మార్కెటర్ జూనియర్. దీనికి అనేది ఏదైనా ఒక గ్రాడ్యుయేట్ ఒక గ్రాడ్యుయేట్ అనే అయి ఉండాలి. మీకు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా ఏదైనా సరే ఏదైనా ఒకటి. మా ఎక్స్పీరియన్స్ అనేది మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు దీనికి. ఎగ్జామ్ అనేది క్లియర్ అయితేనే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూలో క్వాలిఫై అయితే మీకు మినిమం సిక్స్టీ మార్క్స్ అయితే పర్సంటేజ్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఇది అన్నీ ఏ మామూలుగానే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ఉన్నాయి అన్నీ అంతే. చూడండి, మీకు ఇక్కడ మార్క్స్ మార్క్స్ చూడండి, మార్క్స్ చెప్తాను. మనకి డిజేబుల్టీ వాళ్ళకి డిజేబుల్టీ వాళ్ళకి నుంచి విఐ వాళ్ళకి suffering for the following in the correction eligible for blindness and total option for your visual impact in the three by sixty or less than ten by two hundred అనేసి మనకైతే ఉంది. మీకు అంటే కేటగిరీని బట్టి అరవై మార్కులు తెచ్చుకోవాలి. అరవైకి ఇన్ని మార్క్స్ అనేది తెచ్చుకోవాలి. ఈ పీడిఎఫ్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను, మీరు క్లియర్ కట్గా అయితే చదవండి. ఇప్పటికే టెన్ మినిట్స్ ఎక్కువైంది, మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసాను. మొత్తం యాజ్ ఫర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే మనమైతే అన్నీ మార్క్స్ అంతా ఒకటే. చూడండి, శాలరీ అయితే వేరే లెవెల్. బేసిక్ శాలరీనే మనకు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు బేసిక్ శాలరీ. ఇంత శాలరీ నాకైతే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత salary. Scheme of category, specification, qualification అని చెప్పేసి సెవెంటీ మార్క్స్ సెవెంటీ మార్క్స్ అట్లా మొత్తం బ్యాంకింగ్ మీద thirty marks, total hundred marks sixty మినిట్స్లో రాయాలి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఎగ్జామ్ సెంటర్స్. ఇంకా తెలంగాణకి వద్దాం. మనకి రెండే కదా మెయిన్లీ, హైదరాబాదు, వరంగల్. తెలంగాణ అయితే హండ్రెడ్ మార్క్స్కి పీడబ్ల్యూ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చే చాలు, అంతే. ఫార్టీ ఫైవ్ మా వందలో నలభై ఐదు మార్కులు వస్తే మీరు క్వాలిఫై. ఫిఫ్టీ మార్క్స్ ఇంటర్వ్యూలో మొత్తం అంటే ఫైవ్ మార్క్స్ అట్లా. ఎగ్జామ్కి వందలో నలభై ఐదు, ఇంటర్వ్యూలో వందలో యాభై అట్లా తెచ్చుకోవాలి పర్సంటేజ్, మీకు జాబ్ వస్తుంది. దాంతోపాటు మీకు పీడబ్ల్యూ క్యాండిడేట్స్ మాత్రం నూట డెబ్బై ఐదు రూపాయలు. మనం మన దగ్గర అప్లై చేసుకున్న వాళ్ళకి మనము మూడు వందలు తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు రూపాయలు ఉంది, మనకు కట్ అవుతుంది. మనం చేసిన దానికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటాం. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి అందరికీ తీసుకుంటాం. దివ్యాంగులు మాత్రం ఒక త్రీ హండ్రెడ్ అంటే ఒక fifty rupees, two fifty around అట్లా తీసుకుంటాం. నార్మల్ పర్సన్స్కి అయితే థౌజండ్ రూపీస్ అయితే ఇవ్వాలి. ఇక్కడ ఎయిట్ ఫిఫ్టీ కాబట్టి వన్ ఫిఫ్టీ ఛార్జెస్. ఇదండి. మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే కంప్లీట్ నేను మనం వాట్సాప్ గ్రూప్లో పెడతాను. అలాగే వాట్సాప్ గ్రూపు లింకు మన ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. డెఫినెట్గా ఫాలో అప్ అవ్వండి. మీకు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మీ ఫ్రెండ్స్కి లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మన ఛానల్లో వీలైనంత వరకు మీ వాట్సాప్ గ్రూప్లో, అలాగే మీ కమ్యూనిటీలో ఎక్కడైనా సరే నాకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తే మీరు నా దగ్గరికి వచ్చి సర్వీస్ చేయడం వల్ల మా లాంటి వాళ్ళకి హెల్ప్ చేసినట్టుంటుంది. అంటే బయట కన్నా ఎక్కువ మేమే చేస్తాం. వాళ్ళకన్నా మాకు ఒక పది రూపాయలు తక్కువ ఇచ్చినా పర్లేదు, మేమైతే సర్వీస్ చేస్తాం. వాళ్ళని ఎంత నమ్ముతారో మమ్మల్ని కూడా అంతే నమ్మండి. ఒక్కసారి వచ్చిన తర్వాత మీకు బీభత్సంగా సర్వీస్ అయితే ఇస్తాం. దాంతోపాటు మెటీరియల్ కూడా ఇస్తాం మేమే. బయట వాళ్ళు ఇయ్యరు, మేమే ఇస్తాం. మాకు మాకు కావాల్సింది మీ సర్వీస్, మీరు మా దగ్గర చేయించుకోవడమే అంతే. మేమైతే నిజాయితీగా చేస్తాం. అడుగుతాం ఇంతని న్యాయమైన అమౌంటే, బయట కన్నా ఎక్కువ ఎక్కువ అయితే కాదు, తక్కువ అమౌంటే. కానీ మీకు మెటీరియల్ కూడా ఇస్తున్నాం కాబట్టి అడుగుతున్నాం. ఆల్ the best, జై హింద్. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.